అందరికీ నమస్కారం. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ FASTag గురించి ఒక ప్రకటన చేశారు. చాలా ముఖ్యమైనటువంటి ప్రకటన, అప్డేట్ అనుకోవచ్చు. యాన్యువల్ పాస్ని అనౌన్స్ చేశారు. మూడు వేల రూపాయలు గనక మనం ఒకసారి కడితే సంవత్సరం పాటు వార్షిక పాస్ని మనం FASTag రూపంలో పొందవచ్చు. సో ఇకపైన మనం ప్రతి టోల్ గేట్ దగ్గర డబ్బులు చెల్లించి ముందుకు సాగాల్సినటువంటి అవసరం లేదు. ప్రయాణాన్ని ఇంకా ఇంకా సౌకర్యవంతంగా, వివాదాలకు తావు లేకుండా ముందుకు సాగించవచ్చు. అయితే ఇక్కడ ఒక నిబంధన ఉంది. ఏడాది పాటు అంటే మూడు వేల రూపాయలు చెల్లిస్తే ఏడాది పాటు కాలపరిమితి లేదా రెండు వందల ట్రిప్స్, ఈ రెండిట్లో ఏది ముందుగా చేరుకున్నా కూడా మళ్ళీ మనం యాన్యువల్ పాస్ని రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. కార్లు, జీపులు, వ్యాన్లు అన్ని నాన్ కమర్షియల్ వెహికల్స్కి ఈ యొక్క కొత్త రూల్స్ అప్లై చేయబడతాయి. ఆగస్టు పదిహేను నుంచి ఈ యొక్క కొత్త విధానం అనేది అమల్లోకి రానున్నట్లుగా చెప్పారు. రాజ్మార్గ్ యాప్ ఒకటి, National Highway Authorities of India, అలాగే Ministries of Road Transport and Highways ఈ వెబ్సైట్స్, వీటిల్లో ఈ పాస్ని తీసుకోవడానికి ఒక లింక్ని పంపిస్తారంట. ఆ లింక్ని మనం క్లిక్ చేసి త్వరలోనే పంపిస్తారు, ఇప్పటికైతే పంపలేదు. మనం ఈ యాన్యువల్ పాస్ని పొందొచ్చు. రద్దీ నియంత్రణ, వివాదాలు తగ్గించడం, సౌకర్యవంతమైన ప్రయాణం లక్ష్యంగా ఈ విధానం తీసుకొచ్చినట్లుగా కేంద్ర మంత్రి చెబుతూ ఉన్నారు. ఇక ఒక డౌట్ వస్తుంది, రెండు వందల ట్రిప్పులు అంటే ఏమిటి దాని అర్థం? ఏడాది పాటు కాలపరిమితి ఓకే అంటే చాలా సింపుల్. ఒక టోల్ గేట్ ఒక ట్రిప్ అనుకోండి. ఒక టోల్ గేట్ మనం పాస్ అయ్యామంటే ఒక ట్రిప్ కౌంట్ అయినట్లే. ఉదాహరణకి మనం ఎక్స్ నుంచి వై అనే చోటుకు వెళ్తూ ఉన్నాము, మధ్యలో ఒక పది టోల్ గేట్లు ఉంటే పది ట్రిప్పులు కౌంట్ అయినట్లే. అప్ అండ్ డౌన్ కలిపితే ఇరవై ట్రిప్పులు కౌంట్ అయినట్లే. జనరల్గా ఈ అప్ అండ్ డౌన్కి మనకి ఏం లేదని పది టోల్ గేట్లు అంటే రెండు వేల రూపాయలు ఇప్పుడున్నటువంటి విధానంలో ఖర్చు అవుతుంది టోల్ గేట్ ఛార్జీల రూపంలో. అదే మనం పాస్ తీసుకోవడం వల్ల ఇరవై ట్రిప్లు డిడక్ట్ అవుతాయి, ఇంకా మనకు నూట ఎనభై ట్రిప్పులు ఉంటాయి. అంటే ఒక పది టోల్ గేట్లు ఉన్నటువంటి సుదీర్ఘ ప్రయాణంని మనం ఇరవై సార్లు చేయొచ్చు ఒక సంవత్సర కాలం పాటు వ్యవధిలో. కనుక ఏ రకంగా చూసుకున్నా ఇది లాభదాయకంగానే అనిపిస్తుంది. మరి మీకు ఈ నిర్ణయం పైన ఎలాంటి అభిప్రాయాలు ఉన్నాయి? కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. జై హింద్, జై భారత్.